అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni ఛానల్. ఈరోజు వీడియోలో మరొక Sankranti నోము వచ్చేసి పాలకడలిలో Shesha thalpam నోము. ఈ నోముకు ఏం వస్తువులు పడతాయో తెలుసుకుందాము. ఈసారి వీలైన మటుకు తప్పనిసరి నోముకోవలసిన నోమండి. వీడియోలో చూపిన మాదిరిగా స్టీల్ గిన్నెలు కానీ ఇత్తడి గిన్నెలు కానీ మీ ఇష్టమున్న సైజులలో పదమూడు గిన్నెలను తీసుకోవాలండి. ప్లాస్టిక్ అయినా సరే, గ్లాసు అయినా సరే, ఏవైనా సరే మన ఇష్టం ఉన్నవి తీసుకోవాలి. తర్వాత మనకు పాల ప్యాకెట్ కావాలండి. మనం తీసుకున్న గిన్నెలలో పాలను పోసి నింపాలి. ఇలా పదమూడు గిన్నెలలో పాలను పోసి నింపుకోవాలి. తర్వాత వచ్చేసి వీడియోలో చూపిన మాదిరి విష్ణుమూర్తి విగ్రహాలు లేదా అచ్చులను తీసుకోవాలండి. ఇవి పదమూడు అవసరం ఉంటాయి. మనము ఒక గిన్నెలో పాలు పోసి దానిపైన విష్ణుమూర్తి విగ్రహాన్ని పెట్టాలి. తర్వాత పసుపు కుంకుమతో పూజ చేసి అలంకరించి ఒక్కొక్క విష్ణుమూర్తి గిన్నె ముందు మరొక చిన్న గిన్నెలో కానీ ప్లేట్లో కానీ కొద్దిగా చక్కెర పోసి అలా పదమూడు ప్లేట్లలో పదమూడు గిన్నెల ముందు ప్రసాదంగా పెట్టాలండి. తర్వాత మధ్యలో Gowramma ను చేసి నోముకోవాలి. నోముకున్న తర్వాత ఒకటి మనం ఉంచుకొని మిగతావి ఎవరికైనా ఇవ్వవచ్చు. నోము నచ్చితే లైక్ చేయండి. అందరికీ ధన్యవాదములు. మరొక Sankranti నోము వచ్చేసి పంచాక్షరి నోమండి. దీనికి ఐదు గిన్నెలు కానీ ఐదు ప్లేట్స్ కానీ ఇత్తడివి కానీ స్టీల్వి కానీ ఏవైనా సరే తీసుకోవాలండి. మనము తీసుకున్న గిన్నెలో కిలో పావు పసుపును పోసుకోవాలి. రెండవ గిన్నెలో కిలో పావు కుంకుమను పోసుకోవాలి. మరొక గిన్నెలో కిలో పావు చక్కెరను పోసుకోవాలి. గిన్నెలు కానీ ప్లేట్లు కానీ కిలో పావు పట్టేలాగా తెచ్చుకోవాలండి. మరొక గిన్నెలో కిలో పావు నువ్వులను పోసుకోవాలి. మరియు మరొక గిన్నెలో కిలో పావు బియ్యమును పోసుకోవాలి. మనం ఏవైతే తెచ్చుకుంటామో దానిలో పోసుకోవాలి.
పసుపు గిన్నెలో వచ్చేసి పంచగౌరమ్మ విగ్రహం కానీ అచ్చు కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చునండి. కుంకుమ పోసిన గిన్నెలో విష్ణుమూర్తి విగ్రహం కానీ కృష్ణుని విగ్రహము కానీ ఫోటో కానీ ఏదైనా సరే ఏదుంటే అది పెట్టుకోవచ్చునండి. మరియు చక్కెర పోసిన గిన్నెలో శివలింగం అచ్చు కానీ ఫోటో కానీ విగ్రహం కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చును. బియ్యం పోసిన గిన్నెలో వినాయకుని ఫోటో కానీ విగ్రహం కానీ అచ్చు కానీ పెట్టుకోవాలి. నువ్వులు పోసిన గిన్నెలో అర్ధనారీశ్వర విగ్రహం కానీ అచ్చు కానీ ఫోటో కానీ పెట్టుకోవాలి. ఇలా ఐదు గిన్నెలను పెట్టుకున్న తర్వాత మధ్యలో ఒక Gowramma ను చేసి నోముకోవాలి. నోముకున్న తర్వాత పసుపు ఉన్న గిన్నెను భర్తకివ్వాలి. భర్తకు ఇచ్చేటప్పుడు ఒక టవలు మరియు రెండు కుడుకలు పెట్టి ఇవ్వాలి. కుంకుమ ఉన్న గిన్నెను అమ్మకు ఇవ్వాలి. అమ్మకు ఇచ్చేటప్పుడు చీర పెట్టచ్చు, వీలు కాకుంటే బ్లౌజ్ పీసెస్ పెట్టచ్చు, డబ్బులు పెట్టచ్చు. మీకు ఏది వీలైతే అది పెట్టవచ్చునండి. కుడుకలు పెట్టి ఇవ్వండి. నువ్వులు ఉన్న గిన్నెను ఎవరికైనా ఇవ్వవచ్చును. అంటే మొత్తం నువ్వులు గిన్నెను ఒక్కరికి కూడా ఇవ్వవచ్చు. మరియు బియ్యం ఉన్న గిన్నెను కూడా ఎవరికైనా ఇవ్వవచ్చు. ఎవరికి ఇస్తామో వాళ్ళకి రెండు బ్లౌజ్ పీసులు, కుడుకలు, మీ ఇష్టం ఏది వీలైతే అది ఇవ్వచ్చునండి. చక్కెర ఉన్న గిన్నెను ఆడపడుచుకు ఇవ్వాలి. ఆమెకు కూడా కుడుకలు, జాకెట్ పీసెస్ పెట్టాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. మరొక నోము వచ్చేసి కన్యకా పరమేశ్వరి గోత్రాల నోమండి. ఈ నోమును ప్రతి ఒక్క వైశ్య మహిళ నోముకోవాలి ఈసారి అని అంటున్నారండి. దీనికి కావలసినవి ఏమిటియో చూద్దాము. సిల్వర్వి కానీ, ఇత్తడివి కానీ, లేక స్టీల్వి కానీ, ఇలా డిజైన్స్ ప్లేట్స్ కానీ, బాక్సెస్ కానీ ఏవైనా మనము పదమూడు తీసుకోవాలండి. ఇలా ప్రింట్ చేసుకొని కన్యకా పరమేశ్వరి గోత్రాల ఫోటోనండి. దీనిని జిరాక్స్ చేయించుకోవాలి. ఇలా పదమూడు ఫొటోసు జిరాక్స్ చేయించుకోవాలి. తర్వాత మనం తీసుకున్న డబ్బాలో కానీ ప్లేట్లో కానీ ఈ ఫోటోను పెట్టి Pasupu Kumkuma డబ్బా మరియు రెండు బ్లౌజ్ పీసెస్, వీలు కాని వారు ఒక బ్లౌజ్ పీసు ఒక కర్చీఫు మరియు రెండు కుడుకలు పెట్టాలండి. ఇది ఎక్కువ మటుకు ఈసారి నోముకుంటున్నారండి. వైశ్య కులదేవత కన్యకా పరమేశ్వరి. ఇలా పదమూడు సెట్లను తయారు చేసుకోవచ్చునండి. ఈ బ్లౌజ్ పీసెస్ని నేను వీడియోలో చూపిన మాదిరిగా రెండింటిని అలా పెట్టవచ్చు, లేదా ఇలా మనము త్రిభుజాకారం షేపులో కూడా ఫోల్డ్ చేసి పెట్టవచ్చును. ఇందులో ఒక విషయం ఏమిటంటే, ఇప్పుడు మనకు గోత్రాలు ఉంటాయి కదండి, మనము ఇచ్చేటప్పుడు ఒక గోత్రం ఉన్నవారికి ఒకటే ఇవ్వాలి. అంటే ఇప్పుడు ఉపనకుల గోత్రం ఉన్నదనుకోండి, వారికి ఒకటి మాత్రమే ఇవ్వాలి. మళ్ళీ ఆ గోత్రం ఉన్నవారికి ఇవ్వకూడదు. మళ్ళీ వేరే గోత్రం ఉన్నవారికి ఒకటి ఇవ్వాలి. ఒకటి మనం ఉంచుకొని పన్నెండింటిని వేరువేరు గోత్రాల వారికి ఇవ్వాలి. అంటే ఒకే గోత్రం ఉన్నవారికి రెండింటిని ఇవ్వవద్దండి. ఈసారి ఈ నోము నోముకోవడం చాలా ముఖ్యమని అందరూ అంటున్నారండి. ఇలా పదమూడు సెట్లు రెడీ చేసుకొని మధ్యలో ఒక Gowramma ను పెట్టి నోముకోవాలండి. ఒకటి మనం ఉంచుకొని మిగతావి వేరువేరు గోత్రాల వారికి ఇవ్వవచ్చును. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.